నంద్యాల జిల్లా డోన్ ఆర్టీసీ డిపోను RTC MD vice chairman Dwaraka Tirumalarao ఆకస్మికంగా తనిఖీ చేశారు. అనంతరం ఆర్టీసీ డిపోలో మహిళలను స్త్రీశక్తి పథకం ద్వారా ఉచిత బస్సు ప్రయాణంతో ఎలా లబ్ధి పొందుతున్నారో అడిగి తెలుసుకున్నారు. డిపోలో ప్రయాణికులకు అందుతున్న సౌకర్యాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సాధారణ తనిఖీల్లో భాగంగా డోన్ ఆర్టీసీ డిపోను తనిఖీ చేశామని, రాష్ట్రంలో స్త్రీశక్తి పథకం అమలు అయిన తర్వాత మహిళా ప్రయాణికురాళ్లు 40% నుంచి 62% అనగా 9 లక్షల నుంచి 20 లక్షల వరకు పెరిగిందన్నారు. దీనిని దృష్టిలో ఉంచుకుని నూతన ఎలక్ట్రిక్ బస్సులను కొనుగోలు చేయబోతున్నామన్నారు. అలాగే ప్రయాణికులకు అన్ని వసతులు కల్పిస్తున్నామన్నారు.
అన్నా, మీరు వెనక్కి వచ్చేసి, అన్నా, మీరు వెనక్కి వచ్చేసి, కొద్దిగా వెనక్కి వచ్చేసాను. మీడియా వాళ్ళకి కొద్దిగా ఛాన్స్ చేయండి.
అమ్మా, ఏ ఊరు వెళ్తావు? ఎక్కడికి వెళ్తావు? ఎక్కడికి వెళ్తావమ్మా?
రాజు
ఏమా, నేరేడు చర్ల ఆడ నుంచి వచ్చినావా? ఆడ నుంచి వచ్చినావు. ఫ్రీయేనా ఇప్పుడు? ఇష్టమే. డబ్బులు కట్టరా? టికెట్ కట్టావా?
రాజు వెనక్కి రా.